Andhra print and electronic media సోదరులకు అడ్వాన్స్గా Christmas, happy new year, happy Sankranti. ఎందుకంటే మన సంక్రాంతి వరకు ఎట్లా నేను నాను కదా, సంక్రాంతి అంటే మీ దగ్గర పెద్ద పండుగ. మూడు గ్రీటింగ్ తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవనీయులు సీనియర్ ముఖ్యమంత్రిగా దేశంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఇరవై నాలుగు గంటలు కష్టపడి కొత్త రాష్ట్రమైనా దీన్ని ఇతర రాష్ట్రాలతో పోటీగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్న గౌరవనీయులు పెద్దలు నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు దాదాపు గంటన్నర సేపు సుదీర్ఘంగా మేము ఇన్విటేషన్ ఇచ్చి ఆహ్వానించిన తర్వాత అన్ని విషయాలలో తెలుగు రాష్ట్రాలు హైదరాబాదులో వారు ఏ విధంగా ఆ రోజు హైటెక్ సిటీ కట్టి అక్కడ రోడ్లు వేసి అక్కడనే రయేజ మైండ్ స్పేస్ ఎస్ఈజెడ్ ఏర్పాటు చేసి శిల్పకళావేదిక శిల్పారామం లాంటివి తీసుకొచ్చి ఒక దారి చూపి హైటెక్ హైటెక్ సీఎంగా ఆ రోజు చూపిన దారిలో కంటిన్యూషన్గా వచ్చిన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎక్కడ కూడా దాన్ని చేంజ్ చేయకుండా అదే ఔటర్ రింగ్ రోడ్డుని కంప్లీట్ చేయడం ఫాస్ట్గా, అక్కడనే ఒక జిఎంఆర్ సంస్థతోని ప్రపంచంలోనే ఒక model famous air G M R airport కట్టడం, ఆ తర్వాత అక్కడే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట్ మీరు చూస్తున్నారు ఇవాళ ఏ విధంగా పోతున్నాయో. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఒక ముఖ్యమంత్రి చేసిన దాన్ని డిఫర్ చేయకుండా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గతంగా ముప్పై ఏళ్ళకెళ్ళి పరిచయం, అలాగే మా ముఖ్యమంత్రి గారి తరఫున వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. రేపు మొత్తం డిస్కస్ చేసుకొని ప్లాన్ ఎట్లా ఉంటుంది, నా ప్లాన్ ఏంది, ఎట్లా రావాలి, ఎప్పుడు రావాలి అవన్నీ కూడా చర్చించుకొని మళ్ళీ ఇన్ఫామ్ చేస్తారు మా ఆఫీస్ వాళ్ళు కూడా. నేను కూడా నీతో మాట్లాడతానని చెప్పి వారు చెప్పడం, నిజంగా ఇంత బిజీ షెడ్యూల్లో కూడా దాదాపు గంటన్నర సేపు ఫోర్ టైమ్స్ సీఎం ఇంత టైం ఇచ్చి అతని అనుభవాలు, రాజకీయాలు, రాజకీయాలు అంటే మీకు చెప్పేవి కావాలి, చెప్పేవి కావాలి, ఏం లేదంత సీక్రెట్.
తెలుగు తెలుగు రాష్ట్రాల.
కానీ తెలుగు రాష్ట్రాలలో రాజకీయాలు ఎట్లుంటాయి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అక్కడ రెండుసార్లు, ఇక్కడ రెండోసారి, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన అనుభవాలు, ఆయన చేసే కార్యక్రమాలు రాజకీయ పరంగా విభేదించిన కొన్ని విషయాలలో ఇప్పుడే చెప్పాను. హైటెక్ సిటీ హైటెక్ సిటీ అంటే కొందరు విమర్శించిన నాలాంటి వాళ్ళు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కొందరు రాలే. అప్పుడు బిల్ క్లింటన్ ప్రోగ్రామ్ ఎమ్మెల్యేలు కూడా ఆహ్వానిస్తే నేను వెళ్ళాను.
ఆయన స్పీచ్ విన్నాను, chandrababu naidu స్పీచ్ విన్నాను. మీ సేవా కేంద్రాలు, డ్రైవింగ్ లైసెన్స్ ఏ విధంగా ఇమ్మడి చేయొచ్చో ఇవన్నీ కూడా చూసినాం. కానీ నేను ఎప్పుడు కూడా అభివృద్ధి విషయంలో వారు చేసే పనులకు ఆ రోజు నేను బాగా ఫాలో అయినాను. బహుశా అందుకనే ఉండొచ్చు ప్రజలు కూడా ఆరోసారి నన్ను గెలిపించారు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా. బాబు గారు కూడా Hyderabad Vijayawada road, greenfield highway, దాని వెంబడే ట్రైన్ కారిడార్ విషయం కూడా చాలా స్పీడప్గా మేము కూడా ఫాలోఅప్ చేస్తున్నాం, మీరు కూడా ఫాలో చేస్తున్నారు. త్వరగా చేద్దామని చెప్పి ఇంకొక కొత్త విషయం వారికి చెప్పడం జరిగింది. మన్ననూరు అంటే తెలంగాణ నుంచి మహబూబ్నగర్ జిల్లా పాత మహబూబ్నగర్ నుంచి శ్రీశైలం వరకు, శ్రీశైలం అంటే అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిందైనా దేశం మొత్తం దక్షిణ కాశీగా పిలుస్తారు. దానికి పోవాలంటే నైట్ టైం ట్రావెలింగ్ ఉండదు, ఘాట్ రోడ్ క్లోజ్ చేస్తారు. అక్కడ సరిపోని కాటేజీ లేవు, లక్షల మంది భక్తులు వస్తున్నారు. దాన్ని నేను గడ్కరీ గారి దగ్గర ఒక యాభై రెండు కిలోమీటర్లు ఆ ఘాట్ రోడ్లో మీరు ఎలివేటెడ్ కారిడార్ శాంక్షన్ చేయండి అని చెప్పి నేను మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంటబడి ఇప్పుడు డిపిఆర్ శాంక్షన్ చేస్తానికి వాళ్ళు ఆదేశాలు ఇచ్చిండ్రు. దాదాపు ఏడు వేల నాలుగు వందల కోట్లు అవుతున్నట్టు అంచనాది. ఎందుకంటే రోడ్డు వైండింగ్ ఛాన్స్ లేదు, టైగర్ ఫారెస్ట్ కాబట్టి వాళ్ళు ఫోర్ లేన్ గీయరు, ఫోర్ లేన్ గీయరు, సింగిల్ లేన్ కాబట్టి యాక్సిడెంట్ అవుతుందని చెప్పి, ప్లస్ టైగర్స్ వస్తాయని చెప్పి ఫ్లైఓవర్ తీసుకొని elevated corridor, single elevated corridor దేశంలో బహుశా లాంగెస్ట్ ఎలివేటెడ్ కారిడారు ఇప్పుడు ప్రజెంట్ ఏడు వేల నాలుగు వందలు అని అప్రాక్సిమేట్ ఇంకా పెరగవచ్చు. అది అది తప్పకుండా శాంక్షన్ చేస్తున్నా అని చెప్పి నాకు గడ్కరీ గారు స్వయంగా హామీ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా డిపిఆర్కు ఆర్డర్ ఇస్తున్నారు. నేను ఎంపీగా ఉన్న అనుభవంతో ప్రధానమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు కూడా ఈ రోడ్ల విషయంలో గ్రీన్ ఫీల్డ్ మాకు బందర్ పోర్ట్ వరకు, అమరావతి నుంచి బందర్ పోర్ట్ వరకు గ్రీన్ ఫీల్డ్ ఒకటి ఉన్నది, existing eight lane, six lane road, two lane ఏమో విలేజ్ పోయి సర్వీస్ రోడ్డు. అది నెక్స్ట్ మంత్ టెండర్, జనవరి ఎండింగ్. అది వస్తే కూడా మనకు ట్రాఫిక్ కొంచెం ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం ఐదు విజయవాడ రావాలంటే రెండు గంటలు మూడు గంటల ముందు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలి, ఎయిర్పోర్ట్కు గంట గంటన్నర ముందు పోవాలి, మళ్ళీ ఆడికెళ్ళి మన గన్నవరంకి వెళ్ళి సిటీకి రావాలి అంటే ఆరేడు గంటలు పడుతుంది. కనీసం ఇప్పుడు సిక్స్ లేన్ ఎయిట్ లేన్ చేస్తే రెండున్నర మూడు గంటల్లో విజయవాడ చేరుకుంటారు. ఇక green green field express highway వస్తే మొత్తం ఫెన్సింగ్ ఉంటుంది. అమరావతి వరకు బైఫర్కేషన్ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పెట్టింది, అది తప్పకుండా ఇస్తున్నా అని చెప్పి ప్రైమ్ మినిస్టర్ గారు ఓపెన్గా డిక్లేర్ చేసిండ్రు. దాన్ని నేను కూడా ఫాలో అప్ చేస్తున్నాం. అది వస్తే రెండు గంటల్లో విజయవాడలో ఉంటాం హైదరాబాద్కి వెళ్ళి.
అది కూడా పైప్ లైన్ ఉన్న ఉన్న వర్క్స్ని, అలాగే మా తెలంగాణలో హ్యామ్ ప్రాజెక్ట్ కింద పదకొండు వేల కోట్లతోని మండలాలకు వెళ్ళి జిల్లా కేంద్రానికి ఏ విధంగా డబల్ రోడ్గా చేస్తున్నాం, ఇంకా ఏ ఏ కార్యక్రమాలు మా స్కీమ్స్ చెప్పడం జరిగింది. వారు కూడా కొన్ని షేర్ చేసుకున్నారు. ఏదేమైనా సరే ఒక సీనియర్ ముఖ్యమంత్రి, ఒక విజన్ ఉన్న నాయకుడు, పార్టీలకు అతీతంగా ఆ రోజు అతన్ని ఇక్కడ అరెస్ట్ చేసినప్పుడు కూడా ఖండించింది కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉండి ఏకైక వ్యక్తి నేనే. అక్కడ ఆయన ఎక్కడైనా అభిమానులు ఉంటారు. ఆయన పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే శాంతియుతంగా ప్రొటెస్ట్ చేస్తే IT employee ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని చెప్పి అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. నేను పోలీసులతో మాట్లాడి వాళ్ళందరూ వదిలిపెట్టించిన. ఎందుకంటే రాజకీయాలు ఎన్నికలప్పుడు మాట్లాడాలి. అక్కడేదో ప్రొటెస్ట్ జరిగితే ఇక్కడ ధర్నా చేసుకుంటే ఏమైంది, పదిహేను నిమిషాలు ప్రొటెస్ట్ చేస్తారు. దానికి స్టేషన్లో IT company senior ఎంప్లాయీని ఆఫీస్లో అరెస్ట్ చేయడం తప్పని చెప్పి ఆ రోజు కూడా చెప్పింది. ఈరోజు కూడా చాలా సంతోషంగా వారు కొన్ని విషయాలు చెప్పడం, ఎట్లా రెండు రాష్ట్రాలు బాగుపడాలి, ఆయన విజన్ కూడా ఒకటే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వేరు కాదు, వేరు పడ్డా సరే ఈ రెండు రాష్ట్రాలు దేశంలో ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకురావాలా, గుర్తింపు రావాలనే నా కోరిక. ఎక్కడ కూడా నేను తెలంగాణకు విఘాతం కానీ తెలంగాణకు నష్టం వచ్చే పని నేను ఎప్పుడు చేయను. నేను అలాంటి వ్యక్తిని కాదు, ఎప్పుడు కూడా తెలుగు రాష్ట్రాలు బాగుపడాలని కోరుకునే వ్యక్తిని అని చెప్పి వారు నిజంగా అట్లా చెప్పడం కూడా మంచి శుభ పరిణామం. అందుకని నేను కూడా ఆంధ్ర ప్రజలకు కూడా కొత్త రాష్ట్రమైన ఇబ్బందులున్న ఆర్థికంగా మీరు త్వరగా డెవలప్ అయ్యి మా తెలంగాణతో పోటీగా ఇక్కడ కూడా IT కంపెనీలు వచ్చి అన్నీ బాగుండాలని చెప్పి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయనకున్న ఎక్స్పీరియన్స్తో తప్పకుండా అభివృద్ధి చెందుతుందని చెప్పి నమ్మకం కూడా ఉన్నది. అందరికి కూడా happy Christmas, happy new year, happy Sankranti once again.
Sir, Banakacherla Nallamala Sagar project గురించి ఏమన్నా డిస్కషన్ వచ్చిందా?
నేను వచ్చింది నేను చెప్పిన భారత్ ఫ్యూచర్ సిటీ, తెలుగు రాష్ట్రాల మధ్య రోడ్ కనెక్టివిటీ, బుల్లెట్ ట్రైన్, ఇవన్నీ బందర్ పోర్ట్ వస్తే మాకు హైదరాబాద్కు చాలా బెనిఫిట్. మాకు పోర్ట్ లేదు, బందర్ పోర్ట్ లాంటి వస్తే వస్తే హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. మా ముఖ్యమంత్రి గారి కోరిక అదే, ఫ్యూచర్ సిటీకి వెళ్ళి అమరావతి మీదుగా బందర్ వరకు, వాళ్ళు అమరావతి వరకే వాళ్ళు విభజన చట్టంలో పెట్టాము, అక్కడి వరకే వేస్తామంటే మిగిలింది మా కాంట్రిబ్యూషన్ కూడా వేసి బందర్ వరకు వేసుకోవాలనే ఆలోచన మా ముఖ్యమంత్రి గారిది. పోర్ట్ ఉంటే మాకు కార్గో విదే దేశ విదేశాలకు వెళ్ళి మాకు అమెజాన్ కంపెనీ కూడా ఆరు బిలియన్లు పెట్టబోతుంది మా దగ్గర పెట్టుబడి. గూగుల్ మీ దగ్గర లక్ష కోట్లు ఎట్లా పెడుతున్నా, మా దగ్గర యాభై వేల కోట్లు అమెజాన్. చాలా కంపెనీలు ముందుకు వచ్చినాయి మా దగ్గర. మీరు చూస్తున్నారు, కోకాపేటలో యాక్షన్ పెడితే నూట ముప్పై ఏడు కోట్లు, నూట యాభై కోట్లు, నూట డెబ్బై ఏడు కోట్లు. అప్పుడు కేసీఆర్ chandrababu naidu గారు సీఎంగా హైటెక్ సిటీ కట్టినప్పుడు ఆవిడ మూడు లక్షల రూపాయలు ఎకరం భూమి ఉండాడు.
అంటే ఈ సిటీ ల్యాండ్ వాల్యూనే కాదు, ఎంప్లాయ్మెంట్ కావా ఎంప్లాయ్మెంట్ యూత్ గవర్నమెంట్ జాబు చదువుకున్న వాళ్ళందరికీ ఇవ్వలేము. ప్లస్ మా దగ్గర మా ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచన ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కడితే ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళి రూరల్లో చదువుకున్న ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళి బయటికి వెళ్తే అకాడమిక్లో పర్సంటేజ్ వస్తుంది తప్ప ఇంగ్లీష్లో కానీ దాంట్లో కానీ ఫ్లూయెంట్ లేక జాబ్స్ వస్తలేవు. అందుకని మేము స్కిల్ యూనివర్సిటీ అని ఆనంద్ మహీంద్రా అని పెద్ద ఇండస్ట్రీని పెట్టి చైర్మన్ గారు పెట్టి మేధావులందరూ ఇండస్ట్రీని కమిటీ పెట్టి అక్కడ స్కిల్నెస్ కోర్సు నేర్పించి ఆ కంపెనీలలో ఉద్యోగాలు ఇచ్చినాక భారత్ సిటీలో కట్టిస్తున్నాం. వారికి కూడా ఆ విషయం చెప్పడం జరిగింది, వారికి కూడా తెలుసు, ఐడియా ఉన్నది.
సార్, కోమటిరెడ్డి గారు తెలంగాణలో అభివృద్ధి కుంటి పడిందని చెప్పి కేటీఆర్ చెప్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కంపేర్ చేసుకోండి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా చేసింది, కాంగ్రెస్ ఏ విధంగా చేసిందని చెప్తున్నారు.
కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత కేసీఆర్ గారికి లేదు. ఎందుకంటే ఎస్ఎల్బీసీ సొరంగం నేను కొట్లాడి సాధిస్తే నలభై మూడు కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్లు పూర్తి చేయక రెండు లక్షల కోట్లు పెట్టి కూలిపోయిన కాళేశ్వరం కట్టిండు, కూలిపోయింది, ఆయన కమిషన్లు వచ్చినాయి. ఏ ఒక్క ప్రాజెక్టులో ఒక కొత్త ఎకరాన్ని నీళ్ళు ఇయ్యలే, పదేళ్లలో కొత్త రేషన్ కార్డు ఇయ్యలే, ఒక్క ఇల్లు కట్టలే, ఇందిరమ్మ ఇల్లు. ఇవాళ చూడండి ఐదు లక్షలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు ఊళ్ళల్లో మా సర్పంచ్ మా అడగండి మీరు, ఐదు లక్షలు అంటే మామూలు విషయం కాదు. పార్టీలకు అతీతంగా ఐదు లక్షల ఇల్లు మహాలక్ష్మి పథకం ఆర్టీసీ ద్వారా ఈ ఇరవై నాలుగు నెలల్లో రేపు ఏడో తారీఖు మేము మంత్రులము, మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వచ్చింది ట్వంటీ ఫోర్ మంత్స్ అవుతుంది. ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించింది మహిళల్ని ఉచితంగా. ఇలా ఏ మహిళలు మీరు అడిగినా వారు చెప్తారు. మీరు రెండు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు అంటే మా ఒక వెయ్యి బస్సులు కొని మహిళా సంఘాలకు ఇచ్చేసినాం, మీరే నడుపుకోండి ఆర్టీసీ బస్సులు, వచ్చిన లాభాలు మహిళా సంఘాలకే. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక పెట్రోల్ బంకు, మీరు జీతాలు పోను మిగిలింది మొత్తం కూడా మహిళలే తీసుకోవాలి. ఇప్పుడు రైస్ మిల్ కూడా మండలానికి ఒకటి పెట్టాలని మహిళా సంఘాలకు. ఇవాళ రెండు వందల యూనిట్ల కరెంటు, రేషన్ కార్డు ఇచ్చి దాని మీద యాభై రూపాయల సన్న బియ్యం ఇస్తున్నాం. అంటే మీరు మేము తినే బియ్యం పేదవాడు తింటున్నాడు. తెలంగాణ వచ్చి ధనిక రాష్ట్రం అని చెప్పి అప్పులపాలు చేసి ఏడు లక్షల కోట్లు రేషన్ కార్డు ఇచ్చే ఆలోచన రాలేదు. మేము రేషన్ కార్డు ఇచ్చి యాభై రూపాయల కిలో బియ్యం ఇచ్చాం. అప్పుడు ఆయన దొడ్డు బియ్యం ఇస్తే ఆ డీలర్కే వదిలిపెట్టేది. ఇలా కోటి మంది మహిళలు కోటీశ్వరులు ఏ విధంగా చేయాలంటే బిజినెస్ అంతా అప్పచెప్తున్నాం. ఇక కేటీఆర్ కాంగ్రెస్ గురించి విమర్శిస్తే ఫస్ట్ కేటీఆర్కు మీ ద్వారా ఆంధ్ర మీడియా దగ్గర ఇచ్చింది కాబట్టి మొత్తం హైలైట్ చేస్తాను. మీరు నేను ఒకటే అడుగుతున్నా, కేటీఆర్ గారు మీ సొంతం రక్తం పంచుకొని పుట్టిన మీ సోదరిమణి కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ గారు రావన్నా నువ్వు జాగ్రత్త, మన బావాలు ఉన్నారు ఇద్దరు, హరీష్ బావ సంతోష్ బావ, వేల కోట్లు దోసుకున్నారు, నాయనని సిబిఐ కోర్టుకు సిబిఐకి లాగిండ్రు, రావన్నా నువ్వు జాగ్రత్త అని చెప్పింది. మొన్న వనపర్తి పోయి అక్కడ నిరంజన్ అంటే మాజీ agriculture minister K C R right hand, వీడో దొంగ రెండు వేల కోట్ల దేవాలయ భూములు గుంజుకున్నాను అని చెప్పి మా దగ్గరికి వచ్చి నల్గొండలో మినిస్టర్ ఉన్నాడు, కానీ ఆ పేరు చెప్పే నా స్థాయి కాదు అది. ఆయన ఐదారు వేల కోట్లకు ఉన్నాడు, బస్ కిరాయి లేదు. ఆయనను కూడా కవిత క్లాస్ తీసుకుంది. మొత్తం నాశనం చేసి వేలు కోట్లు దోసుకొని దానికి కేటీఆర్ గారిని ఒకటే అడుగుతున్నా, నువ్వు ఇన్నిసార్లు అడిగినా పనికిరాని స్టేట్మెంట్ జూబ్లీ ఎలక్షన్లు కూడా ఇచ్చినావు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు నువ్వు హరీష్ రావు. మీ కవిత దానికి మీ భావాలని మంత్రులని మీ సొంత రక్తం పట్టుకున్న పంచిన బిడ్డ నీకు రాఖీ కట్టింది ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పి ఈ వేల కోట్లు దోచుకున్న భావాల సంగతి ఏంది? ఆ భావాలను ఏం చేస్తావు, మంత్రులను ఏం చేస్తావు? ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడతారు. ఆరు ఆరు వేల కోట్ల మిత్తి కడుతున్నాం, ఏడు వేల కోట్ల వడ్డీలు కడుతున్నాం, రిటైర్డ్ అయిన ఎంప్లాయ్ పెన్షన్ తొమ్మిది వేల కోట్ల బకాయిలు ఉన్నాయి, ఏడు లక్షల కోట్ల అప్పు చేసినాం. ఇవాళ మీరు బతుకమ్మ చీరలు బస్తాలలో కొనుక్కొచ్చి అరవై రూపాయలు చీరిస్తే మేము ఈ రెండేళ్ళు ప్లాన్ చేసి మంచిగా డిజైన్ చేసి క్యాబినెట్లో మాట్లాడుకొని కోటి మంది మహిళలకు దాదాపు ఎనిమిది వందల రూపాయల పైన ఉంటుంది ఆ చీర. మన ఇళ్ళల్లో మన భార్య పిల్లలు కట్టుకుంటారు. అలాంటి చీరలు ఇవాళ గ్రామాల పంచినాం. నువ్వేం చేసినావు? అరవై రూపాయల చీర బస్తాలలో కొనుక్కొచ్చిన సూరత్లో. కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి నీకు హక్కు లేదు బాబు మిస్టర్ కేటీఆర్. నువ్వు పోయి ఫస్ట్ మీ కవితతోని అడిగిన దానికి సమాధానం చెప్పు. అంటే కవిత నువ్వు ఒకటేనా? కవితతో నువ్వు మీ భావన తిట్టిస్తున్నావా? నేను ఒకసారి చెప్పిన లాస్ట్ పాయింట్ చెప్తున్నా మీకు, ఎందుకంటే గొంతు పోయింది కాబట్టి నేను లాస్ట్ పాయింట్ ఒకటి చెప్తాను మీకు. మా నల్గొండకు పోయినప్పుడు హైదరాబాద్లో ఉన్న సెక్రటరీ ఎప్పుడు అడుగుతారు, హరీష్ రావు అంటుండు, కేటీఆర్ అంటుండు, కవిత అంటుండు. అంటే నేనా, అరే బాబు ఒక రెండేళ్ళు మూడు నెలలు ఒక సంవత్సరం మూడేళ్ళు ఆగురి, కేసీఆర్ ఆయన ఆరోగ్యంగా ఉంటే కేసీఆర్ అని పెట్టుకుంటారు, కేసీఆర్ టీఆర్ఎస్ అని ఉంటుంది బ్రాకెట్లో, హరీష్ రావు హెచ్, కేటీఆర్ ఆయన రాము అని పెట్టుకుంటాడు ఏమో, కల్వకుంట్ల కవిత ఆమె బతుకమ్మ టీఆర్ఎస్ అని ఏం పెట్టుకుంటుందో, అది ఐదు పార్టీలు అవుతుందని చెప్పాను. నేను చెప్పినట్టు జరిగిందా లేదా? రెండేళ్ళకెళ్ళి ఈ మాట చెప్తున్నా. ఆ పార్టీలు ఉండవు. ఒక కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఎనిమిది పదేళ్ళు అధికారం ఉంటా లేకున్నా పదేళ్ళు అందరూ అయిపోయింది అనుకురు, ఇక కేసీఆర్ మనవాడు అనుకున్నారు. మళ్ళీ ఎట్టొచ్చింది అధికారం?
అందుకనే జాతీయ పార్టీలు సుస్థిరంగా ఓడినా గెలిచినా ఉంటాయి. ఈ రీజనల్ పార్టీలు గాల్లో వస్తాయి, గాల్లో కలిసిపోయినాయి. అందుకనే బీఆర్ఎస్ అనేది ఎప్పుడైతే పార్టీ పేరు మార్చిండే ఆ రోజే ప్రెస్ మీట్లో చెప్పిన, నువ్వు ఎప్పుడైతే టీఆర్ఎస్కి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ ప్రధానమంత్రి మా నాయన ప్రధానమంత్రి అవుతుందని చెప్పి ఓ కవిత యాభై స్టేట్మెంట్ ఇచ్చింది. ఇప్పుడేం మా బావనే దోసుకు తిన్నాను అంటుంది కవిత గారు. దీనికి కూడా సమాధానం చెప్పు. పక్కా కేసీఆర్ ప్రధానమంత్రి అన్నాడు, ఉన్న ముఖ్యమంత్రి పైన ఎంపీ ఓడిపోయింది, గవర్నమెంట్ పోయింది, పార్లమెంట్ ఎలక్షన్లు గుండు సున్నా వచ్చింది. ఇంకెక్కడ పార్టీ? ఇప్పుడు సర్పంచ్ పోటీ చేస్తే మా వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళొక్కటి క్యాండిడేట్ దొరుకుతారు వాళ్ళకు. మీరు చూడండి, పన్నె పన్నెండు వేల గ్రామ పంచాయతీల పన్నెండు వేలల్లో ఒక ఏమంటే వస్తే ఒక రెండు మూడు వందలు ఏమొస్తాయో ఆ సొంతంగా బలం ఉన్నోళ్ళు, ఒక్క సర్పంచ్ రాదు. పార్టీ రేషన్ కార్డు ఇయ్యనోడు, ఇల్లు కట్టనోడు అవసరమా? అవసరం లేదని ఆ పార్టీని తీసి పార్లమెంట్లో గుండు సున్నా వేసితే బీజేపీకి ఉన్న నాలుగు ఓట్లు బీజేపీకి చేపిస్తే వాళ్ళకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. లేకపోతే మాకు పద్నాలుగు సీట్లు రావాలి పార్లమెంటు మా లెక్కన.
మీ అప్
అందుకనే కేసీఆర్ కేటీఆర్ గురించి మీరు కూడా మర్చిపోరు.
మీ అపోజిషన్ లీడర్ని పిలుస్తున్నారా లేదా?
కేసీఆర్ KCR B R S B R T R S K T R Kavitha Harish అనేది గతం. గతాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవాలి, మనం ముందు చూడాలి. ముందు ఎవరు ఉంటారు? కాంగ్రెస్ పార్టీ. ఇంకా పదిహేను ఏళ్ళు ఉంటుందా, పదిహేను ఏళ్ళు ఉంటుందా, ఇరవై ఏళ్ళు ఉంటుందా? అది తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా మాకు ఆంధ్రాలో ఒక వార్డు మెంబర్ లేడు.
మీ ప్రత్యర్థి ఎవరండి? ప్రధాన ప్రత్యర్థి మీకు?
అయినా సోనియా గాంధీ ప్రజల కోరిక, పిల్లల ఆత్మ బలిదానాలు ఇవన్నీ చూసి, సకల జనుల సంపద చూసి తెలంగాణ వచ్చింది. మధ్యలో పదేళ్ళ అధికారం లేదు. ఆయన ఏడు లక్షల కోట్లకు వచ్చి దళితులు ముఖ్యమంత్రి చేసి అయిండు. మేము బాధపడలే, మా పని మేము చేసుకున్నాం. ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, పంతొమ్మిది మంది పదమూడు మంది అమ్ముడు పోయినారు. ఆరుగురు ఉంటే కూడా మా భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, రాజగోపాల్ రెడ్డి గారు, సీతక్క గారు, పోడెం వీరయ్య గారు, ఆరుగురు ప్రతిరోజు అసెంబ్లీలో మైక్ ఇచ్చినా ఇవ్వకున్నా కొట్లాడిండు. నేను ఇక్కడ కూడా, ఇది మీకు సంబంధం లేని విషయం కానీ, నేను ఇక్కడ కూడా ప్రతిపక్ష నాయకునికి ఏం చెప్తున్నా అంటే, ప్రతిపక్ష హోదా ముఖ్యం కాదు మాకు. ప్రతిపక్ష హోదా తీసేసి ఆరుగురు నుండి ఏడుగురున్న ఎంఐఎంని మొదటి వరుసలో కూపించిండు, మా బట్టిని పక్కదారిలో కూర్చోబెట్టిండు. మా ప్రతిపక్ష హోదా వచ్చింది, పంతొమ్మిది మంది గెలిస్తే నూట పంతొమ్మిది వచ్చింది. ఇక్కడ కూడా ప్రతిపక్ష నాయకులు పదకొండు మంది ఉన్నా అసెంబ్లీలో వచ్చి కొట్లాడినప్పుడే ప్రజల సమస్యలు ముఖ్యమంత్రికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్ష నాయకునికి అంతే బాధ్యత.
మేము పార్లమెంట్లో వందల క్వశ్చన్లు వేసిన, హైదరాబాద్ విజయవాడ రోడ్ అని, అదని ఇదని, టెక్స్టైల్ ఇండస్ట్రీ అని. ఆడ మా గవర్నమెంట్ లేదు కదా. ఖర్గే గారు, అధీర్ రంజన్ చౌదరి మాకు అఫీషియల్గా గుర్తింపు లేదు, రాజ్యసభలో గుర్తింపు ఉన్నది, లోక్సభలో గుర్తింపు లేదు అప్పుడు. అయినా అధీర్ రంజన్ చౌదరి గారు, సోనియా గాంధీ గారు రోజు పార్లమెంట్కి వచ్చేవాళ్ళు. ప్రతిపక్ష హోదా ఉంటేనే పోయేది కాదు. ఆరుగురు ఉన్నోళ్ళము గవర్నమెంట్ నిలదీసి గవర్నమెంట్కి మళ్ళీ వచ్చినవా లేదా మేము? ఇక్కడ కూడా ఆ విధంగా ఉంటేనే అధికార పక్షం కూడా వాళ్ళు సలహాలు ఇవ్వాలి, తప్పు చేస్తే తప్పు పట్టాలి, మంచి సలహాలు ఇవ్వాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ప్రతిపక్ష పార్టీకి కూడా సలహా. నేను ఒక చిన్న
మీ మిత్- మీ మిత్రుడే కదా, చెప్తారా?
నేను పేపర్ ముఖంగానే సలహా ఇస్తున్నా కదా. ఎగ్జాంపుల్ నల్గొండ ఎగ్జాంపుల్ తెలంగాణ అసెంబ్లీ చెప్పినా, పార్లమెంట్లో అధీర్ రంజన్ చౌదరి పైసా నేను ఎంపీగా ఉన్నా, వాళ్ళ ఎంపీలు ఇరవై మంది ఉన్నారు, మాకు హోదా లేదు, యాభై రెండు మంది, యాభై ఐదు మంది కలిస్తే హోదా వస్తుంది. అంతకుముందు ఖర్గే గారు కూడా హోదా లేదు, పెద్ద మనిషి అయినా ఆ చలికాలంలో రోజు వచ్చేవాడు అసెంబ్లీ. అంటే ప్రతిపక్షం ఎంత అంటే ముఖ్యమంత్రి తర్వాత ప్రతిపక్ష నాయకుడే ముఖ్యం, హోదా ఉన్నదా లేదా తర్వాత సంగతి. రావాలని కోరుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్ కూడా తెలంగాణ లాగా పచ్చగా ఉండాలి, త్వరగా డెవలప్మెంట్ కావాలని నా ఆకాంక్ష. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సార్, గ్లోబల్ సమ్మిట్కి మీ ప్రతిపక్ష నాయకుని పిలిచారా? అక్కడ దేశం అంతా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రిని పిలుస్తున్నారు. మీ ప్రతిపక్ష
అసెంబ్లీ అసెంబ్లీ లేని ప్రతిపక్ష నాయకునికి యాడియాల కార్డు, ఎవరికి ఇవ్వాలి కార్డు, కార్డు ఎవరికి ఇవ్వాలి? ఇవాళ వాళ్ళ IT గురించి ఏం చేసిండు కే కేసీఆర్ గారు?
ఇచ్చారు కదా సార్, కాలు బాగాలేదని వాళ్ళకి అట్టాకెళ్ళారు.
నేను ఒకసారి రెండు వేల పద్నాలుగు ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఉన్నారు, డిప్యూటీ ఫ్లోర్ లీడర్, అసెంబ్లీలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్, మళ్ళీ ఆరోసారి పార్లమెంట్ సభ్యునిగా వెయ్యి సార్లు అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ ఇయ్యనోడు ఇక సమ్మిట్కి వస్తాడు. అసెంబ్లీకే వస్తలేడంటే సమ్మిట్కి ఎట్లా వస్తారు మీరు? సార్ డిప్యూటీ ఫ్లోర్ ఆయన ఫ్లోర్ లీడర్ అనుకుందాం, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ముగ్గురు ఉంటారు, హరీష్ రావా, కేటీఆరా, ఇంకా వాళ్ళ పార్టీలు ఎవరు ఉన్నారు లీడర్లు. కార్యవర్గం వేసుకోవచ్చు కదా, ఇస్తే డిప్యూటీ ఫ్లోర్ లీడర్ని పిలుస్తాం. మరి ఫ్లోర్ లీడర్గా బావ బావమరుదుల పంచాయతీ ఎవరో తెలుసుకొని ఎవరో తీసుకోరి ఆయన పిలుస్తాము. మాకు ఆడ కార్యవర్గం ఉంటుంది, సిఎల్పి సెక్రటరీ, సిఎల్పి డిప్యూటీ లీడర్లు ముగ్గురు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు, కోశాధికారి, సిఎల్పి లీడర్. ఆ కార్యవర్గం కూడా రెండు నెలలే వేసుకోలే వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఆశ చూపుకున్న పార్టీ ఉండదు, ఇంకా మనకు భవిష్యత్తు లేదు, మన దుకాణం బంద్ అయిందని పార్లమెంట్తో ఆశపడే ఉన్నప్పుడు నాలుగు ఓట్లు అటు వేస్తేనే బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఇక అందుకని బీఆర్ఎస్ గురించి నన్ను కాదు తెలంగాణ మినిస్టర్ ఎవరు వచ్చినా అడగొద్దు మీరు, ఇంత డీటెయిల్గా చెప్పిన నేను.
అంటే నెక్స్ట్ ప్రత్యర్థి ఎవరు మీకు ఇరవై తొమ్మిదిలో ఎవరు మీకు ప్రత్యర్థి?
ఇక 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 పద్ధతి ఏం లేదు, కాంగ్రెస్ కాంగ్రెసే.
కాంగ్రెసా లేకపోతే బీఆర్ఎస్ఆ బీజేపీనా?
ఇప్పుడు నువ్వు నా గొంతు ఎందుకు పోయింది? ఏ ఏ ఊర్లో ఐదుగురు వేస్తున్నావు, ఐదుగురు కాంగ్రెసే. రా అంటే వేసుకోరా అంటే ఇంటలేరు. నేను గెలిచి వస్తా, నేను గెలిచి. టీఆర్ఎస్ అంటే ఎక్కడ టీఆర్ఎస్ సార్, బీఆర్ఎస్కి బీజేపీ క్యాండిడేట్ లేరు అంటారు. అందుకనే కాంగ్రెస్లో మాకు మాకే పోటీ. నేను ఇరవై మంది ఎమ్మెల్యే గెలిపిస్తానా, రేవంత్ రెడ్డి గారు యాభై మంది గెలిపిస్తారా? నేను మళ్ళా ముఖ్యమంత్రి, మళ్ళా మూడు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉండేది ఖాయం. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన పార్టీగా మేము ఇవాళ చేసే బస్సు, ఉచిత బస్సు కానీ రెండు వందల యూనిట్లు వాడుకుంటే వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది. ఒక్క బిల్లు కడతలేరు, నెలకు వెయ్యి కోట్ల రూపాయలు మాకు. ఈ సంక్షేమ పేదోళ్ళ కోసం ముందు చూస్తున్నాం. ఇవాళ IT కంపెనీలు కూడా ముందు చూస్తున్నాం. IT company industries, పిల్లల ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు, ఇన్ని ఇన్ని చేసిన పార్టీని, తెలంగాణ ఇచ్చిన పార్టీని ఓడగొడతారా? ఒక్కసారి అంటే దళిత ముఖ్యమంత్రి, గిరిజనులకు ముస్లిం పన్నెండు శాతం, వంద అబద్ధాలు అయితే రెండుసార్లు అయింది. కానీ ఇప్పుడు వాళ్ళ బిడ్డకు సమాధానం చెప్పలేక వస్తున్నారు. వాళ్ళ పార్టీ గురించి మీరు వారిచి అనవసరంగా నా పదిహేను నిమిషాలు టైం ఖరాబ్ చేసింది.
సార్ సార్ రెండు రాష్ట్రాలు బాగా ఉండాలంటున్నారు, కానీ మీ మంత్రులందరూ మూకమ్మడిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద కామెంట్లు చేస్తున్నారు, తెలంగాణ తిరగను సినిమా ఆడనేమని. ఎందుకు సార్?
అదే చిన్న చిన్నవి జరుగుతుంటే పోతుంటాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే దేశంలో మంచి వ్యక్తులు, సౌమ్యులు, మాటకు మర్యాద ఇచ్చేవాళ్ళు, ఇంటికి వస్తే అన్నం పెట్టి ఛాయ్ తాపే మంచినీళ్ళు ఇచ్చే సంస్కృతి తెలుగు రాష్ట్రాలదే. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు మంచి మనసులు, మనసులు కూడా కలిసిపోయినాయి. రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి కావాలనేదే కోరిక. చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటే పోతుంటుంది, దాని మీద నో కామెంట్. జరిగింది. ఒక ఇది ప్రతిష్టాత్మకం, ఏ రాష్ట్రం కూడా చేయని విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మీరు కూడా అక్కడికి వెళ్ళి లైవ్ వచ్చిన మీ టెస్ట్లో ఇక్కడ న్యూస్ ఇవ్వకుండా మా న్యూస్ కూడా ఆంధ్ర ప్రజలకు చూపించాలని నా రిక్వెస్ట్.
సార్, పొలిటికల్ డిస్కషన్ ఏమొచ్చింది సార్?
అది చెప్తే ఏముంటుంది? అయినా ఆయన నేను ఎమ్మెల్యేగా, ఆయన ముఖ్యమంత్రిగా దగ్గరుండి చూసిన, గంటన్నర టైం ఇచ్చిండు.
చెయ్యి, వస్తుంది లైట్ వచ్చేస్తుంది.
ఆయన మినిట్ టు మినిట్ ప్రోగ్రాం ఉంటుంది.
సెవెన్ థర్టీకి ప్రోగ్రామ్ చెప్పు.
ఆయన టైం మెయింటైన్ చేసే మనిషి.
అన్ని గ్రామాల్లో జ జనాలు ఉండాలని చెప్పు, లేడీస్ ఉద్యమం చేయమని చెప్పు అందరు.
నాకు కొన్ని, నేను అప్పుడు అసెంబ్లీలో మళ్ళా ఆయన ఆపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు IT మినిస్టర్గా ఉన్నా, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నా, నువ్వు ఏ విధంగా
వచ్చేస్తుంది, ఇంకేం? ఓకే, వచ్చేస్తుంది.